ఒక అటవిలో నాలుగు మంచి స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఎవరో తెలుసా? ఒక కాకి, ఒక తాబేలు, ఒక జింక, ఒక ఎలుక. ఈ నలుగురు ప్రతిరోజూ కలసి గడిపేవారు. అడవిలో ఆడుతూ, మాట్లాడుకుంటూ, ఎంత సంతోషంగా జీవించేవారో. ఎవరికైనా సమస్య వచ్చినా, మిగిలిన ముగ్గురు తప్పకుండా సహాయం చేసేవారు. ఒక రోజు ఉదయం, జింక నీళ్లు తాగడానికి వెళ్ళింది. అప్పుడే, వేటగాడు వేసిన వలలో చిక్కుకుంది. జింక బాగా ప్రయత్నించింది. కాని వల బిగుసుకుపోయి బయట పడలేకపోయింది. జింక పెద్దగా అరవసాగింది. ఆ శబ్దం విని, దగ్గరలో ఎగురుతున్న కాకి చూసింది. కాకి చాలా భయపడి వెంటనే ఎలుక దగ్గరికి ఎగిరి వెళ్ళింది. కాకి, స్నేహితుడా, జింక వలలో చిక్కుకుంది. త్వరగా వచ్చి సహాయం చేయాలి. ఎలుక వెంటనే పరుగెత్తుకుంటూ వచ్చి, తన పదునైన పళ్లతో వలను కొరికింది. కొన్ని క్షణాల్లోనే జింక విముక్తి పొందింది. జింక ఆనందంతో ఎలుకను, కాకిని కృతజ్ఞతలు తెలిపింది. మీ వల్లే నేను బతికాను అని చెప్పింది. అంతలోనే వేటగాడు వచ్చాడు. జింకను చూసి, కాని అది అప్పటికే పారిపోయింది. అందుకే కోపంతో వేటగాడు తాబేలును పట్టుకున్నాడు. తాబేలు మెల్లిగా కదిలేది కాబట్టి, దాన్ని ఒక సంచిలో వేసుకుని వెళ్ళసాగాడు. స్నేహితులు చూసి చింతించారు. కాకి, జింకలు ఒక తెలివైన పథకం వేసుకున్నారు. జింక రోడ్డుపక్కన చచ్చినట్టు పడిపోయింది. వేటగాడు దాన్ని చూసి, బాగుంది, జింక దొరికింది అంటూ తాబేలును వదిలి జింక దగ్గరికి పరుగెత్తాడు. అప్పటివరకు దాగి ఉన్న ఎలుక వెంటనే వచ్చి, తాబేలును కొరికేసి విడిపించింది. తాబేలు నెమ్మదిగా అడవిలోకి జారుకుంది. అంతలోనే జింక ఒక్కసారిగా లేచి పరుగెత్తింది. కాకి గాల్లోకి ఎగిరిపోయింది. వేటగాడు షాక్ అయ్యి, ఖాళీ చేతులతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా నలుగురు స్నేహితులు మళ్లీ కలసి సంతోషంగా జీవించారు. వాళ్ళు అందరూ ఒకరికొకరు చెప్పుకున్నారు, మనమంతా కలిసుంటే ఏ కష్టమైనా ఎదుర్కోగలం. నీతి: నిజమైన స్నేహం ఎప్పుడూ ఉపకరిస్తుంది. స్నేహితులు కష్టకాలంలో నిలబడితే, జీవితం ఎల్లప్పుడూ సుఖమయంగా ఉంటుంది.